హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళనైతే చెన్నా మసాలా చేసుకోవడానికి రెడీగా అన్నీ ప్రిపేర్ చేశాను. చూడండి ఒకసారి ప్రిపేర్ చేసినాక అనిపించింది, ఒకసారి మీకు కూడా చూపి చూపిస్తే బాగుంటుంది కదా. చెన్నా మసాలా సింపుల్గా బాగా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేస్తానో చూసి చెప్పండి. బాగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది ప్లేట్లో, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శనగలు అయితే ఉడకబెట్టుకున్నాను. కాల చెన్న కర్రీ కర్రీ చెన్నలు ఉంటాయి కదా, అవండి ఫ్రెండ్స్. ఇవి ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని వాటర్తోనే మనం అన్నది వడబోసుకోవాలి. వాటర్ కూడా మనకు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ ఉంచుకోవాలి కంపల్సరీగా. నేను ఇలా పోస్తా, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. వాటర్తోనే పోసుకున్నాను. ఇవి ఇట్లనే ఉంచుకుంటా. మీకు కావాల్సిన పదార్థాలు చూపిస్తా. ఓవర్ నైట్ సోక్ చేసుకొని ఇవి ఓ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకున్నా స్పీడ్లో. కాందా, కడిపత్తా, కొత్తిమీరకు, టమాటా, రెండు టమాటాలు పెద్ద సైజు తీసుకున్నా, రెండు బటాటాలు చిన్న సైజు బటాటాలు తీసుకున్నా, అది ఆలుగడ్డలు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడే దంచుకున్నా ఫ్రెండ్స్, ఒక స్పూన్ అవుతుంది. ఇందులోనే మళ్ళీ ఇదే కుక్కర్లోనే మనం తాలింపు చేసుకుందాము. తాలింపు ఎందుకంటే బటాటాలు ఉడకాలి కాబట్టి మళ్ళీ ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది మనకు. ఓకేనా? పోపు దినుసులు అంటే ఏం లేదు, కడ మసాలా వేసుకోవచ్చు. నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పోసుకున్నాను, మీకు కావాల్సినంత మీరు పోసుకోండి. నేనైతే ఈ చెమ్మస్తోని త్రీ త్రీ పోసిన, మూడు స్పూన్లు పోసిన దీంతో చూడండి పడుతుంది, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కడ మసాలాలు వేసుకుంటున్నాను. ఎక్కువ ఏం వేస్తలేను, మాకు ఇట్లా సింపుల్గా ఇష్టం కాబట్టి ఇట్లనే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, వస్తుందా? ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి రెండు చీల్చుకున్న ఫ్రెండ్స్, బాగుంటుంది పచ్చిమిర్చి అయితే అందులో నంజుకోవడానికి. ఉల్లిగడ్డలు, కడిపత్త, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న ఫ్రెండ్స్. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా చూడండి, హోమ్ మేడ్ మసాలా ఫ్రెండ్స్. ఇది చెన్న మసాలా, గరం మసాలా అన్నీ కలిపి కొట్టుకొని పెట్టుకున్నా అన్నట్టు. చూడండి, ఇదే వేస్తా ఎప్పుడైనా. మీరు కూడా ఇలా అన్ని మసాలాలు, అన్ని కడ మసాలాలు కలిపి కొట్టుకొని పెట్టుకోండి, గ్రైండ్ చేసి పెట్టుకోండి. వేగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే వేగినట్టే, కొంచెం అయితే అయిపోతుంది.
తప్పకుండా ఫ్రై ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎక్కువ ప్రాసెస్ ఏమైతే ఉండదు. ఏంటంటే ఇందులో చెన్నలు ఒకటి, శనగలు శనగలు ఒకటి నైట్ నానబెట్టుకుంటే తొందర అయిపోతుంది, కుక్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ చూడండి ఫ్రెండ్స్ వేస్తున్నాను, వేసేసాను చూడండి. ఇది కొంచెం గోలేదాకా వేపుకోవడమే. వాటర్ అన్నీ ఎప్పుడు వేస్ట్ చేయదు. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ ముట్టిన చూడండి, అందులో ఇట్లా ముట్టుతున్నా అంతే, వేరే ఏం కాదు. ఎందుకంటే కొంతమంది వేరే అంటారు కదా, అలా అని కాదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇది వేగిపోయింది. ఇందులో పసుపు వేసుకుందాము. ఫస్ట్ ఇందులోనైతే చెన్నై చెన్నలోనైతే పసుపు ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్, అందుకే ఇందులో కొంచెం వేస్తున్నాను. బాగా వేసుకుంటే చెన్న మసాలా అన్నది పసుపు పసుపు రావడం వస్తుంది కాబట్టి ఉడకబెట్టుకోగానే చిన్నగా అందులో కుక్కర్లో వేసేటప్పుడు కొంచెం వేసుకున్నా. ఇది ఇది కొంచెం గోలిన తర్వాత ఇప్పుడు టమాటాలు ఆలుగడ్డలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆలుగడ్డలు ఎందులో వేసుకున్న కాంబినేషన్ బాగుంటుంది, ఈ కర్రీలోకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నాయిస్ అయితే మా పాపది వస్తుంది, కొంచెం అడ్జస్ట్ కాండి. చూడండి ఫ్రెండ్స్, ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నాను. నేను చిన్న సైజు కోసుకున్నా ఫ్రెండ్స్, రెండు చిన్న సైజు ఆలుగడ్డలు. అచ్చం అట్లనే అందుకుంటే బాగుండదు, ఎందుకంటే వెరైటీగా చెన్నల కర్రీ మనం రైస్లోకి తింటాం కాబట్టి మేము ఇట్లా చేస్తున్నాం. టమాటాలు కూడా వేసుకుందాము ఫ్రెండ్స్, నేను వేసిన తర్వాత చూపిస్తా. టమాటాలు అయితే వేసేసిన చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. టమాటాలు వేసిన తర్వాత కొంచెం ఎల్లో కలర్ ఎక్కువ అయితే బాగుంటుంది, కానీ ఇప్పుడు నేను అందులో కూడా వేసిన కదా అందుకోసం వేయాలి. కొంచెం ఫస్ట్ ఇందులో ఉప్పు వేసిన కాబట్టి దీనిలో కూడా కొంచెం ఉప్పు వేస్తే అవి ఉడికితే మెత్తబడితే టమాటాలు కర్రీకి సరిపడి ఇప్పుడే వేసేస్తా. ఇందులో కూడా వేసేసిన వాటర్లో, అందుకే ఎక్కువ వేసుకోకూడదు. ఉడకంగా కొంచెం వేసుకుంటే శనగలకు ఉప్పు పడుతుంది అన్నట్టు కంపల్సరీగా వేసుకోవాలి. గుజ్జు గుజ్జు ఎంత బాగా అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఉడకక ముందే శనగలు వేస్తే ఏంటంటే అవి టమాటాలు టమాటాలు అట్లనే ఉంటాయి, కుక్కర్లో వేసినాక కూడా అట్లనే అనిపిస్తాయి. అందుకోసమే కొంచెం మెత్తబడే తర్వాతనే అవి శనగలన్నీ వేసుకోవాలి వాటర్తో కలిపి. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం, వేసుకోలే కదా.
చూడండి ఫ్రెండ్స్, కారం వేస్తున్నాను, మిర్చి పౌడర్ కొంచెం వేస్తున్నాను, ఇంకొంచెం వేస్తా చూడండి. కారం ఎక్కువ వేస్తే కారం కారం వస్తుంది. నేను రెండు మిరపకాయలు కూడా వేసినా కదా, మీకు తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ తక్కువ ఎక్కువ అయితే ఉప్పు అయినా కారం అయినా చూసుకొని వేసుకోండి. టమాటా కర్రీలాగా, టమాటా ఆలు కర్రీలాగా అయింది కదా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ చేసుకుంటే. నేను ఇప్పుడు ఇందులో శనగలు వేస్తాను చూడండి, వాటర్తో వేస్తున్నాను. వాటర్ ఎప్పుడు వాడేసుకోవద్దు, అవి ప్రోటీన్ ఉంటుంది అందులోనే. ఇప్పుడు కావాలంటే నీ ఆ వాటర్ కాకుండా ఇంకా కొన్ని వాటర్ పోసుకోవచ్చు. నాకు సరిపోతాయి ఫ్రెండ్స్, బాగా గ్రేవీ అవసరం లేదు, దగ్గరనే కావాలి మాకు, అందుకోసం అయితే నేను పోయట్లేదు. ఇప్పుడు నేను కుక్కర్ కుక్కర్ డక్కనైతే పెట్టుకుంటా ఫ్రెండ్స్. కొత్తిమీరని గరం మసాలా ఇవి తర్వాత లాస్ట్లో వేద్దాము, ఓకేనా ఫ్రెండ్స్. ఒక్క విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇంకో వన్ విజిల్ పెట్టుకొని ఆపేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. నేను చూపిస్తాను విజిల్ అయిపోయినాక, వెయిట్ చేయండి మీరు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది విజిల్ అయితే. తీస్తాను, మేము కూడా తీస్తాను చూడండి ఎలా ఉంటుందో. మొత్తం త్రీ విజిల్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్. మనం కుక్కర్ అయితే పెట్టినాము, కొంచెం ఇట్లుంది కదా, ఒక్కసారి అయితే గ్యాస్ ఆన్ చేసుకుందాము. గ్యాస్ అయితే ఆన్ అయింది, ఇంత సరిపోతుంది బాగా. ఇప్పుడు ఇది కూడా దగ్గర అవుతుంది. కొంచెం ఆలు మ్యాష్ లెక్క వేసినా సరిపోతుంది, ఎక్కువ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మసాలాని అయితే వేస్తున్నాను, ఇంత అయితే వేస్తున్నాను చూడండి, కనిపిస్తుందా? స్పూన్ ఎందుకు పెట్టడం అని చేత్తోనే వేస్తున్నాను అందాద కొద్ది. కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అట్లా ఉంచి స్లోలా దింపేసుకోవడమే ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి కొంచెం మ్యాష్ ఆలు మ్యా ఆలు చిన్న కొంచెం మ్యాష్ వేసిన కొద్దిగా అట్లా కొంచెం అట్లా వేసిన చూడండి ఎట్లుందో.
ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. Two minutes friends, two minutes తర్వాత దించేసుకోవడమే. మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఉప్పు మసాలాలు అన్నీ చాలా బాగా టేస్ట్ అవుతుంది. నేను టేస్ట్ చేసి చూసిన. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చెన్నా మసాలా కర్రీ. మీరు కూడా ఇంట్లో చేసుకోండి friends. Bye bye friends, thank you so much.